హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా ఈ వీడియో చూడండి పూర్తిగా. మీకు ఈ సూదుల గురించి, మగ్గం వర్క్ సూదుల గురించి పూర్తిగా తెలిసిపోతుంది. విషయం ఏంటంటే మగ్గం వర్క్ సూదులో ఈ మూడే మూడు రకాల సూదులు ఉంటాయన్నమాట. ఈ మూడు సూదులు అనేవి దేనికి యూజ్ అవుతాయి ఏంటి అనేది పూర్తిగా చెప్తాను. అసలు మగ్గం వర్క్ సూదుల్లో ఏంటంటే ఎన్నో రకాలు ఉండవు, కేవలం ఇవే అన్నమాట. ఒరిజినల్ సూదులు కూడా, హై క్వాలిటీ ముంబై సూదులు కూడా. ఈ సూదుల వల్ల ఏంటంటే మీకు ఏ వర్క్ దేంతో చేయాలనేది కూడా పూర్తిగా చూపిస్తాను, ప్రాక్టీస్ అనేది. ఇప్పుడు జాగ్రత్తగా మీరు గమనించండి. ఈ చూశారు కదా, ఈ మూడు టైప్స్ అన్నమాట. రెండు సూదులు అనేవి ఒకేలా ఉంటాయి అన్నమాట. మేము అందజేసే సూదుల్లో ఈ రెండు సూదులు కూడా మేము అందజేస్తాం. ఇటు పక్క ఉన్నది, ఈ చివర్లో ఉన్నది పొడవుగా ఉన్న సూది అనేది అది మెటీరియల్కి సంబంధించింది. ఇటువైపు ఉన్నది రెండు దారాలతో నడిచే సూది. ఇది ఒక్క దారంతో నడిచే సూది అనేది బ్లూ మార్కింగ్ ఉంది, చూశారు కదా. అలా అనేది ఈ మూడు రకాల సూదులు అనేవి నాలుగు సూదులుగా వస్తాయి అన్నమాట. ఇవి దేనికి యూజ్ అవుతాయి, అసలు ఏంటి దీని ప్రాసెస్ అనేది, అసలు దీనివల్ల వర్క్ అనేది ఎంతవరకు వస్తుంది, అసలు వర్క్ అనేది ఎలా కుట్టాలి ఈ సూదులతో, ప్రతీది కూడా ఈ వీడియోలో చెప్తాను. జాగ్రత్తగా గమనించండి, మిస్ అవ్వకుండా కరెక్ట్గా మీరు దీన్ని తెలుసుకుంటే కనుక ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా కుట్టడమే, నేర్చుకోవడమే కాకుండా చాలా ఈజీగా ఈ సూదులు అనేవి మీకు ఉపయోగపడతాయి. చూడండి, ఈ సూది అనేది బ్లూ మార్కింగ్ ఉన్న సూది అనేది ఇది దేనికి ఉపయోగపడుతుందో ఇప్పుడు కుట్టి చూద్దాం. చూడండి, దీని వివరం ఏంటంటే ఇది ఒక్క దారంతో నడిచే సూది, సన్నగా ఉంటుంది మూతి అనేది. ఇది ఒక్క దారంతో నడిచే సూది అన్నమాట. అసలు ఇది చాలా సన్నగా ఉంటేనే ఒక దారంతో సూది అనేది గుర్తుపడడానికి దీని మూల కారణం అనేది అదే అన్నమాట. దీంతో జర్దోసి కుట్టొచ్చు, పూసలు కుట్టొచ్చు, మెటీరియల్ వర్క్స్ అన్ని కుట్టొచ్చు. అసలు ఒక దారం సూది అనేది దేనికి వాడతారనేది చూడండి ఒకసారి పూర్తిగా మీకు చూపిస్తాను. అసలు ఈ బ్లూ కలర్ మార్కింగ్ సూది అనేది మేము అందజేసే సూదుల్లో ఇప్పుడు చూడండి. చూడండి, ఇది ఫస్ట్ ఈ సూదితో చేసేది ఏంటంటే సిల్క్ థ్రెడ్తో సింగిల్ థ్రెడ్ అనేది కుడుతున్నాను. అంటే ఒక్క దారమే తీసుకున్నాను, కేవలం ఒక్క దారంతోనే ఈ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. కేవలం ఒక్క దారం. ఇది సింగిల్ థ్రెడ్తోనే చేయాలి ఏ వర్క్ అయినా. అర్థమైంది కదా my dear friends, A work అయినా మీరు సింగిల్ థ్రెడ్తోనే చేయాలి. ఇది కాశ్మీరీ వర్క్ అంటారు, సింగిల్ థ్రెడ్ చేసేది. ఇది కాశ్మీరీ వర్క్ అనేది బాగా ఫేమస్ అన్నమాట. ఈ కాశ్మీరీ వర్క్ అంటే ఏంటంటే సింగిల్ థ్రెడ్తో చేసే వర్క్ అన్నమాట. ఇది మీరు ఏదైనా, మీరు లాంగ్ అండ్ షార్ట్లు అయినా ఇది సింగిల్ థ్రెడ్తోనే అనేది నైస్గా ఈ వర్క్, ఈ సూది అనేది చాలా చాలా స్మూత్గా ఉంటుంది. హై క్వాలిటీ ముంబై సూది కాబట్టి దీంతో ఏంటంటే మీకు ఈ సూది ఇది కేవలం ఏంటంటే ఒక్క దారంతో నడిచే సూది మాత్రమే. ఈ ఒక్క దారంతో నడిచే సూది అనేది ఎలా యూజ్ చేయాలనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇలా సిల్క్ థ్రెడ్ అనేది ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒక్క దారంతో నడిచే సూది అనేది నైస్గా ఈ సిల్క్ థ్రెడ్ అనేది ఒక్క దారం యూజ్ చేయాలి, రెండు దారాలు అనేవి అస్సలు యూజ్ చేయకూడదు. అసలు మనకి ఈ వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఈ సూది ఎందుకు అంత ఇంపార్టెంట్ అనమాట అనే దాని గురించి ఒక మాటలోకి వెళ్తే పూర్తిగా ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోతుంది. దీనివల్ల ఏంటంటే స్టార్టింగ్ ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళల్లో మెటీరియల్ వర్క్ అనేది కుట్టడం రాదు.
మెటీరియల్ అనేది వర్క్ అనేది సంబంధించిన సూది అనేది చివర్లో ఉంది, పొడవు సూది అనేది. ఆ సూది వల్ల ఏమైందంటే తెలుసా మీకు, ఆ సూది ఏం చేసిద్దంటే స్టార్టింగ్ అనేది బ్యాలెన్స్ అనేది ఉండదు, అంటే బ్యాలెన్స్ స్టాండర్డ్గా ఉండదు. అందువల్ల ఆ సూది వల్ల ఏంటంటే వర్క్ అనేది తొందరగా రాదు, చాలా మంది వెనక్కి వెళ్ళిపోతారు. అందుకని ఈ సూదులు ముంబైలో ఈ సూదులతోనే స్టార్టింగ్ మెటీరియల్ వర్క్ అనేది బాగా మీకు ప్రాక్టీస్ అనేది చేపిస్తారు. చూడండి ఒకసారి చూడండి, గమనించండి. ఇక్కడ మీరు కాటన్ దారం అనేది ఇలా తీసుకుని నీట్గా ఒక్కటే జర్దోసి ముక్క అనేది తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ 2 కుట్లు వేయాలి, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇంకా 2 కుట్లు వేయాలి. చూడండి, ఇలా ఒక్కొక్క ఒక్కొక్క జర్దోసి ముక్క చిన్నది తీసుకోవడం, ఇలా 1-2 కుట్లు కుట్టడం, మళ్ళీ లోపలికి వెళ్ళడం, మళ్ళీ ఇలా దారం అనేది పైకి తీయడం, ఇలా అనేది ఇంకా చిన్న ముక్క అనేది ఇంకోటి తీసుకోవడం, ఇలా అనేది చేయడం, మరొకటి అనేది ఇలా చైన్ స్టిచ్ అనేది ఒక దారంతో కుట్టే సూది, ఒక దారంతో కాటన్ దారం అనేది సింగిల్ థ్రెడ్డే యూజ్ చేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సింగిల్ థ్రెడ్ మాత్రమే దీనికి యూజ్ చేయాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా ఆకులన్నీ ఇలా మీకు డబల్ డబల్ ఆకులు అనేవి, డబల్ అవుట్లైన్స్ అనేవి ఇలా వేయించి మాకు ఈ మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు స్టార్టింగ్ ఇలా నేర్చుకోవాలి. ఇలా నేర్చుకుంటేనే మీకు ఇక్కడ ముడి వేసేయాలి కరెక్ట్గా. ఇది ఒక్క దారంతో నడిచే సూదితో మీరు చేయాల్సిన పని ఏంటంటే పూసలు కూడా చూడండి, దీంట్లో ఏంటంటే సూదిలోకి మెటీరియల్ అనేది తీసుకోవడం అనేది అలవాటు అనేది మీరు ఖచ్చితంగా ఇది ప్రాక్టీస్ చేయాలి. ఇలా చూడండి, ఇలా ఒక్క దారంతో నడిచే సూదితో మెటీరియల్ అంతా చూడండి ఇలా అనేది మూడు మూడు అనేవి ఇలా ప్రాక్టీస్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ మీకు బ్లూ కలర్ మార్కింగ్తో నడిచే సూదితో ఇలా అనేది ఈ సూదితో ప్రతి మెటీరియల్ కూడా మీరు కాటన్ దారంతోనే కుట్టాలి. ఇంకో విషయం కూడా చూడండి, దీంట్లో చూడండి, ఇవి మందంగా ఉంటాయి జరీలు అనేవి. ఆ జరీలు యూజ్ చేయకూడదు, సన్న జరీలు యూజ్ చేయవచ్చు. మందమైన జరీలతో ఒక దారంతో నడిచే సూదితో కుట్టకూడదు, ఆ విషయం కూడా గమనించండి. చూడండి, సన్న జరీలతో మాత్రం మీరు చక్కగా ఇది బాగా సహాయపడుతుంది. సన్న జరీలతో మీరు ఎలా అయినా కుట్టుకోవచ్చు. చూసారా, ఇలా అనేది సన్న జరీలతో మీరు ఎంతైనా కుట్టండి, ప్రాబ్లం లేదు. చూడండి, ఇప్పుడు ఈ రెండు దారాలతో నడిచే సూదులు రెండు ఎందుకు ఉన్నాయంటే ఈ రెండుతోనే మేము వర్క్ అనేది కంప్లీట్ గా చేయాలన్నమాట. ఈ రెండు దారాలతో నడిచే సూదులు అన్నమాట ఇవి. ఇది కంప్లీట్ గా దీంతోనే మీరు ఎల్లప్పుడూ ఎక్కువ 75% వర్క్ అనేది దీంతోనే ఉంటుంది. అర్థమైంది కదా? ఈ 75% ఇవే యూజ్ అవుతాయి ఈ రెండు సూదులే. ఎలా ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవాలంటే ఇప్పుడు కుట్టి చూపిస్తున్నాను చూడండి. మన లైఫ్లో ఏంటంటే మగ్గం వర్క్లో ఈ రెండు దారాలతో నడిచే సూదులు అనేవి దీంతోనే ఎక్కువ వర్క్ అనేది జరుగుతుంది. ఇక్కడ చూసారా, రెండు దారాలు అనేవి యూజ్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు దారాలు అనేవి. ఇలా రెండు దారాలతో ఈ వర్క్ అనేది కంటిన్యూగా లైఫ్ లాంగ్ అనేది నడుస్తుంది. ఈ రెండు దారాలతోనే మెయిన్ వర్క్ అన్నమాట. మీకు ఏదైనా ఇప్పుడు ప్రజెంట్ మీకు లోడింగ్ అయినా లేకపోతే మీకు లాంగ్ అండ్ షార్ట్ అయినా ఏదైనా కూడా మీకు దీని ద్వారా అన్నమాట వర్క్ అనేది 80% అనేది లైఫ్లో దీంతోనే మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఇదే ఈ రెండు దారాల సూదులే మీకు చాలా చాలా మోస్ట్ అన్నమాట, ఇంపార్టెంట్ అన్నమాట. దీంతో మీరు ఎన్ని వర్కులైనా చేయవచ్చు. అసలు మెయిన్ వర్క్ అనేది దీంతోనే చేయాలి. రెండు దారాలతో నడిచే సూదితోనే మీరు ప్రతి వర్క్ కూడా చేయవచ్చు.
ఈ సూదితోనే మీరు ఎక్కువగా యూజ్ చేయాల్సింది ఇదే అనమాట. జరీ కూడా దీంతోనే మీకు 753 జరీ కూడా చాలా చాలా స్పష్టంగా, చాలా చాలా ఈజీగా, చాలా చాలా సున్నితంగా వచ్చేస్తుంది అనమాట. వర్క్ చేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది వర్క్ చేయడానికి. అలా అనేది ఈ రెండు దారాలతో నడిచే సూదులు అనేవి బాగా మీకు రెండు దారాలు అనేవి తో కుట్టడం అనేది మీకు 85%, 80%, 70% వేసుకోండి. ఎలా అయినా మీ లైఫ్లో అనేది ఇది ఎక్కువగా యూజ్ అయ్యే సూదులు కాబట్టి ఈ సూదులు రెండు అనేవి మేము అందజేస్తాం అనమాట. ఒక సెట్ సూది సెట్లో మీకు వివరణ చెప్తున్నాను. ఈ 4 సూదులు ఉంటాయి. దాంట్లో ఈ సూది అనేది కంపల్సరీగా మీకు ఇది రెండు సూదులు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇక్కడ సూది అనేది రెండు దారాలతో నడిచే సూది, ఇది మూడు దారాలతో నడిచే సూది, ఇది అనేది ఇది నాలుగు దారాలతో నడిచే సూది. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే విషయం అనేది గమనించండి, ఎక్కువగా ఎంత వంచుతే అన్ని దారాలు. చూడండి గమనించండి, ఇక్కడ రెండు దారాలతో నడిచే సూది అనేది ఇక్కడ ఉంది నార్మల్గా. దీన్ని మీరు కొంచెం వంచారనుకోండి మూడు దారాలను తీసుకెళ్తుంది. మూడు దారాలతో కుట్టొచ్చు ఈ సూదితో. ఇది ఇంకా వంచితే నాలుగు దారాలని కూడా మీరు కుట్టొచ్చు అనమాట. ఇది చూసారా ఎలా వంచామనేది, ఇది చూసారా ఎక్కువ వంచి ఉన్నది నాలుగు దారాలతో నడిచే సూది. ఇది కొంచెం వంచితే మూడు దారాలు అయిపోతుంది, మూడు దారాలని కూడా తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ వంచలేదు, నార్మల్గా ఉంటేనే రెండు దారాలను తీసుకెళ్తుంది. ఈ ఒక్క సూదిని మీరు ఈ రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇది మేము ఇచ్చే సెట్లో మీకు ఇష్టం అంటే ఎక్కువగా మనం ఈ సౌత్ ఇండియాలో ఈ వర్క్ అనేది యూజ్ చేయము కాబట్టి మూడు దారాలు నాలుగు దారాలు కాబట్టి మేము రెండు దారాలతోనే ఎక్కువ కుడతాం కాబట్టి ఇలాగే మేము యూజ్ చేస్తాం అనమాట. కాదు మీకు మూడు దారాలు కావాలి, కొంచెం బాగా కనిపించాలి వర్క్ అంటే మూడు దారాలతో మీరు ఇలా వంచుకోవచ్చు. ఈ సూది అనేది వంచేసి చక్కగా మీరు వర్క్ చేసుకోవచ్చు. కాదు మీకు నాలుగు దారాలు కావాలి ఒక ఫ్లవర్ వరకు అంటే అలా వంచి కూడా మీరు చక్కగా ఆ నాలుగు దారాలతో కూడా కుట్టొచ్చు. చూడండి ఒకసారి కుట్టి చూపిస్తున్నా. చూడండి ఇక్కడ మూడు దారాలతో నడిచే సూదితో నేను వర్క్ చేస్తున్నాను. మూడు దారాలు అనేవి చూసారా ఎంత సులువుగా వచ్చేస్తున్నాయో. ఎలా అంటే మూడు దారాలు అనేవి ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయా, చూసారా? ఇది ఎల్లో, ఇది బ్లూ, ఇది గ్రీన్ అన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇలా అనేది.
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
దారాలు అనేవి ఇలా తీసుకుని నీట్గా మీరు చక్కగా కొంచెం హెవీగా మీకు కొంచెం లుక్గా బాగా అంటే నిండుగా కనిపిస్తుంది అనమాట ఈ వర్క్ అనేది చేస్తే. ఇలా అనేది మీరు ఫాస్ట్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఇలా కూడా మీరు 3 దారాలతో కూడా వర్క్ అనేది చేసుకోవచ్చు అని చెప్పడానికి నేను ఈ సూదులు అనేవి చూడండి, ఇలా 2 దారాలతో నడిచే సూదుల్ని 3 దారాలుగా చేసుకుని చక్కగా ఇలా 3 దారాలు అనేవి లేయర్స్ అనేవి తీసుకుని చక్కగా మీరు ఈ వర్క్ మొత్తం కుట్టండి. అలా అనేది కూడా మీరు చేసుకోవచ్చు. కాదు మీకు 4 దారాలు కావాలంటే చూడండి 4 దారాలతో కూడా మీరు వర్క్ అనేది ఫాస్ట్గా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు 4 దారాలతో కూడా. ఎలా అనేది 4 దారాలు అనేవి తెలియాలనుకుంటే నీట్గా చూడండి, ఇక్కడ చూడండి 1, ఇక్కడ చూడండి 1 2 3 4 లేయర్స్ అనేవి ఉన్నాయి. ఈ 4 దారాలతో కూడా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా కుట్టుకోవచ్చు. అంటే మీరు ఈ 2 దారాలతో నడిచే సూదుల్ని ఇన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు అని చెప్పి ఉద్దేశం అనేది మీకు చెప్తున్నాను. అర్థమైంది కదా మీకు? ఇలా 4 దారాలతో కూడా చక్కగా ఈ వర్క్ మొత్తం మీరు ఫినిషింగ్గా చేసుకోవచ్చు. చూసారా, మళ్ళీ 4 దారాలు వచ్చేసాయి. 1 1 2 3 4 లేయర్స్ అన్నమాట. ఈ 4 లేయర్స్ కూడా మీరు వర్క్ అనేది కంప్లీట్గా కుట్టుకోవచ్చు. చూడండి, ఈ సూదితో వర్క్ అనేది ఆల్రౌండర్ సూది అన్నమాట. ఇది పూసలు, జర్దోసి ఏది కావాలన్నా స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళ కోసం మాత్రం ఇబ్బంది పెడుతుంది అనమాట. సూది అనేది ఇరగొట్టేస్తారు చాలా మంది ఈ సూది మీద ప్రెషర్ ఎక్కువ వేసి. అందుకని స్టార్టింగ్ అనేది మీరు ఈ దారం ఒక దారంతో నడిచే సూదితోనూ ప్రాక్టీస్ చేసిన తర్వాత కనీసం ఒక 40 రోజులు, ఆ తర్వాత ఈ సూదిలోకి వెళ్తే అప్పుడు మీరు ఈ సూదిని న్యాయం చేస్తారనమాట. హ్యాండ్ ఫ్రీ అయిపోతుంది, ఈ బరువు అనేది ఇక్కడ పడదు, ఇక్కడ బరువు పడడం వల్ల సూది ఇరిగిపోతుంది. అలా జరగకుండా మీరు చక్కగా ఈ సూదిని కాపాడుకోవచ్చు. మాకు అనేది ఇరగడం అనేది జరగదు. మేము కంటిన్యూగా ఈ సూది అనేది వాడితే మేము దగ్గర దగ్గర ఈ సూదితో మేము వర్క్ అనేది ఎంత కాదన్నా ఒక 50,000 వర్క్ నుంచి 80,000 వర్క్ దాకా చేసుకోవచ్చు ఈ సూది ఒక్క సూదితోనే, దీనికి ఉన్న అంత కెపాసిటీ. కానీ మీరు ఆ బరువు వేసారనుకుని 2 వారాల్లోనే ఇరగొట్టేయవచ్చు, ఒక 3 రోజుల్లోనే ఇరగొట్టవచ్చు. మీ చేతిలో అది మీరు యూజ్ చేసే తత్వం బట్టి ఉంటుంది అనమాట. ఖచ్చితంగా దీంతో కూడా ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. ఇంకో విషయం గమనించండి, ఈ సూది అనేది లైఫ్ లాంగ్ అనేది మీరు కాటన్ దారమే వాడాలి. చూడండి, 1 2 అంటే ఇన్ని జర్దోసి ముక్కలు అనేవి ఒకేసారి వేసేయవచ్చు. అర్థమైంది కదా మీకు? ఒక్క సూదిలో ఇన్ని అనేవి ఒకేసారి ఇలా సూదిలోకి తెప్పించుకుని చక్కగా ఇన్నిసార్లు ఇలా అనేది మీరు నీట్గా ఇలా ఒకేసారి వర్క్ అనేది చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. అర్థమైంది కదా? ఇలా అనేది ఒకేసారి ఇన్ని సూదుల్లో ఎక్కించుకోవడమే జర్దోసీలన్నీ అలా ఒకేసారి వేసేవచ్చు. ఆ ప్రాక్టీస్ అనేది వచ్చిన తర్వాత ఇవన్నీ ఈజీ అయిపోతాయి. చూడండి, ఈ సూదుల్లో ఏంటంటే ఒకేసారి చాలా అనేవి ఎక్కించేయవచ్చు. చాలా చాలా మెటీరియల్ అనేది ఈజీగా ఎక్కించేసి మీరు ఈజీగా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేయవచ్చు. చాలా మెటీరియల్ అనేది ఈ సూదిలో వచ్చేస్తుంది. మీ జర్దోసి కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, ఏదైనా ఏ వర్క్ అయినా మీకు చాలా ఈజీగా దీంట్లో వచ్చేస్తుంది అనమాట ఈ పొడవైన సూదిలో. దీని ద్వారా టైం అనేది మీకు కలిసి వస్తుంది, వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. ప్రతి వర్క్ కూడా దీంతో చేసుకోవచ్చు. ఇది ఇలా మూడో సూది అనమాట. ఈ 3 రకాల సూదులు అనేవి మగ్గం వర్క్ లో మెయిన్ సూదులు.
చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు రకాల సూదులు అనేవి మగ్గం వర్క్లో మెయిన్ అనమాట. ఇంకా వేరే సూదులు అనేవి మీకు చక్క సూదులు ఉంటాయి, అవి కూడా పూసలు కుట్టవచ్చు. ఈ చివర్లో సూది ఉంది చూసారా, ఆల్రౌండర్ సూది, అలాంటి సూది అది కూడా. అది ఈ మూడు రకాలే ఉంటాయి మీకు. ఇంకా వేరే సూదులు అనేవి మగ్గం సూదులు కావు అనమాట. ఇవే హై క్వాలిటీ సూదులు. ఖచ్చితంగా ఈ సూదులు అనేవి మీకు కావాలనుకుంటే కింద ఉన్న నంబర్ 8099158300కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మేము పూర్తి వివరాలు పంపిస్తాం ఎలా మీరు ఈ సూదులు అనేవి తెప్పించుకోవాలని చెప్పి. ఇవి చాలా చాలా క్వాలిటీ సూదులు అనమాట, హై క్వాలిటీ సూదులు. చూడండి ఫ్రెండ్స్, సూదుల గురించి ఇంకా ఇంకా మీకు డెప్త్గా దీనికన్నా ఇంకా మీరు ఒక 70% ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే మీరు మగ్గం వర్క్ యాప్లో టార్గెట్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది. ఆ టార్గెట్లో ఉన్న 8 వీడియోస్ చూస్తే మీకు సూదుల గురించి మీకు ఏదైతే మెకానిజం ఉందో అదంతా చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంటే 1977 నుంచి ఏదైతే మగ్గం వర్కర్సు, సీనియర్ వర్కర్స్ చేసిన ఆ సీనియారిటీ అనేది మొత్తం ఆ వీడియోలో ఉంది. ఏదేది ప్రాబ్లమ్స్ వస్తే ఏం చేయాలి అనేది మెకానిజం మొత్తం ఈ మగ్గం వర్క్ సూదుల గురించి పూర్తిగా మగ్గం వర్క్ యాప్లో టార్గెట్ అని చెప్పి ఒక ఫోల్డర్లో అదంతా నింపి ఉండడం జరిగిందనమాట. ఖచ్చితంగా మీరు చూడండి. మగ్గం వర్క్ యాప్ అనేది మీరు ఎలా చూడాలి ఏంటి, ఆ ఫ్రీ డెమో వీడియోస్ అనేవి చూసిన తర్వాత మగ్గం వర్క్ యాప్ అనేది ఎలా తీసుకోవాలి ప్రతిదీ కూడా ఇప్పుడు వచ్చే వీడియోలో ఉండిద్ది అనమాట. చక్కగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఈ సూదుల్లో ఈ మూడు రకాలే అనమాట మగ్గం వర్క్ చేసేవి, ఇంకా వేరే సూదులు లేవు. ఆ నంబర్ సూదులు కూడా డూప్లికేట్ అనమాట, అవి సూదులు కావు, అవి మగ్గం వర్క్ సూదులే కావు, ఇవే మగ్గం వర్క్ సూదులు అనమాట. ఇవి హై క్వాలిటీ సూదులు. నేర్చుకునే వాళ్ళకి ఈ క్వాలిటీ అనేది బాగా తొందరగా వచ్చేస్తుంది వర్క్ అనేది 20 రోజుల్లో. మార్కెట్లో ఇవే పర్ఫెక్ట్.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.